అంటే దాదాపు టెన్ ఇయర్స్ తర్వాత ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి మనకి క్లాస్ త్రీ అసిస్టెంట్ పర్మనెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు కనుక మీరు మిస్ అయితే కొన్ని సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా రేర్ నోటిఫికేషన్ ఇది. తెలుగు లోకల్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూలు కూడా లేవు. ఫార్టీ థౌజండ్కి పైగా మన సొంత జిల్లాలో పోస్టింగ్ పొందుతూ చేసుకోవచ్చు. అయితే ఇది రిక్రూట్మెంట్ ఆఫ్ నోటిఫికేషన్లోకి వెళ్తే recruitment of five hundred assistants in Oriental Insurance Company Limited, leading public sector general insurance company అని చెప్పారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పరిధిలో చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. ఈ నోటిఫికేషన్ రీసెంట్గానే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఐదు వందల అసిస్టెంట్ ఉద్యోగాలను తీసుకుంటున్నారు. ఈ ఈ ఉద్యోగాలు క్లాస్ త్రీ కేడర్ కిందకు వస్తాయని చెప్పి చెప్పారు. క్లాస్ త్రీ కేడర్కి సంబంధించి ఉద్యోగాలు చాలా రేర్గా వస్తుంటాయి. ఇప్పుడు కానీ మిస్ అయితే కొన్ని సంవత్సరాల వరకు ఈ జాబ్స్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ కనుక సెలెక్ట్ అయితే ఎటువంటి వర్క్ ప్రెషర్ అనేది ఉండదు. చాలా పీస్ఫుల్గా ఉద్యోగం చేసుకోవచ్చు. లైఫ్లో కొడితే ఇలాంటి జాబ్సే కొట్టాలంటూ ఉంటారు. బ్యాంక్ జాబ్స్లో ఏంటంటే వర్క్ ప్రెషర్ ఉంటుంది, కానీ ఈ సంస్థకు సంబంధించి అసిస్టెంట్ ఉద్యోగాలకి ఎటువంటి వర్క్ ప్రెషర్ ఉండదు. దీనికి సంబంధించి పదిహేడు ఆగస్టు వరకు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ మొబైల్లోనే మనం చాలా ఈజీగా అప్లై కూడా చేసుకోవచ్చు. సో వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో పంపించండి. ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అట్లా ప్రతి చోట ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా వీళ్ళు వేకెన్సీస్ అనేవి ఇచ్చారు. ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఏ రిలీజన్ అయినా. రీజనల్ లాంగ్వేజ్, మీరు ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్కి సంబంధించిన లాంగ్వేజ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు ఒకటి కంపల్సరీ రావాలని వాళ్ళు మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే July thirty first twenty twenty five నాటికి minimum age twenty one years ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ ముప్పై ఏళ్ళ వరకు ఉండాలి. జనరల్ ఏసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూ వాళ్ళకి plus ten years age relaxations ఉంటాయని వాళ్ళు ఇచ్చారు. ఈ జాబ్స్కి టోటల్గా త్రీ స్టేజెస్ ఉంటాయన్నమాట ఎగ్జామినేషన్ సంబంధించి. మొదటిది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, దాని తర్వాత రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఈ వేకెన్సీస్కి ఎంపిక చేస్తారు. ఈ జాబ్స్కి ఎటువంటి ఇంటర్వ్యూస్ అయితే ఉండవు, కేవలం రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. క్వాలిఫైయింగ్ లెవెల్లోనే మనకి రీజనల్ టెస్ట్ అనేది ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంగతి చూస్తే ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. దీంట్లో మీకు హండ్రెడ్ మార్క్స్ వరకు ఉంటుంది. English test test of English language, test of reasoning, numerical సంబంధించి ఎబిలిటీ కూడా చూస్తారు. వన్ అవర్ పాటు మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ వస్తుంది. అట్లాగే ప్రతి రాంగ్ ఆన్సర్కి zero point two five marks అనేవి మైనస్ చేస్తారు. మెయిన్ ఎగ్జామ్ కూడా మీకు ఆబ్జెక్టివ్ విధానంలోనే కండక్ట్ చేస్తారు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ టైప్లో, ఎంసీక్యూ టైప్లో. సో దీంట్లో సబ్జెక్ట్స్ వచ్చేసి English, reasoning, numerical ability, computer knowledge, general awareness మీద క్వశ్చన్స్ ఉంటాయి. రెండు వందల క్వశ్చన్స్ అడుగుతారు, రెండు వందల యాభై మార్క్స్ ఉంటాయి. నూట ఇరవై క్వశ్చన్స్ అనేవి నూట ఇరవై నిమిషాలు అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా దీంట్లో కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, జీరో పాయింట్ టూ ఫైవ్. చూసుకుని జాగ్రత్తగా అప్లై చేసుకోండి.